పరమశివుడి యొక్క మూర్తిని చూస్తే చాలు జ్ఞానం వస్తుంది. ఎందుకో తెలుసా అండి? ఆయన అన్నీ కూడా మనుష్యులను మార్చి మనుష్య జీవితాన్ని సార్థకత కలిగేటటువంటి వాటిని పట్టుకుని అనుగ్రహిస్తూ ఉంటాడు. పాపం చేసినా అనుభవించాలి, పుణ్యం చేసినా అనుభవించాలి. ఇంద్రియాల అంత తేలికైనవి ఇంకా ఒక్కొక్క ఇంద్రియానికి పడిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. కన్ను ఉన్నందుకు పడిపోతుంది ఒక జాతి, జాతి అంతా. దీపపు పురుగు ఆ దీపాన్ని చూసి తినే వస్తువు అనుకుని దీపపు పురుగులన్నీ పడిపోయి ప్రాణాలు కోల్పోతున్నాయి. చూపు సరిగా లేకపోతే దీపపు పురుగుల జాతే నశించిపోయింది. చెవి, లేడికి పాట అంటే ఇష్టం. వేటగాడు వలపన్ని ఏదో పిచ్చి పాట పాడుతుంటాడు ఎక్కడో కూర్చుని. ఆ పాట కోసమని లేడి పరిగెత్తుకుంటూ వచ్చి వలలో పడిపోతుంది. పడిపోవడం ఏంటి, దాన్ని పట్టుకుని పెద్ద కర్రోటి పట్టుకొచ్చి మోది కొట్టి చంపేసి దాని చర్మం ఒలిచేసి మాంసం తినేస్తున్నాడు. చెవి వల్ల అది పోతోంది. నాలుక రసేంద్రియం. చేపకి మహాప్రీతి, రుచి. అందుకే దాని కడుపు నిండా ఉన్నా సరే ఓ వానపాము తీసుకొచ్చి ఓ ముక్క కోసి ఇలా ఉన్నటువంటి సూదికి ఆ వానపామును తొడిగేస్తాడు. సూది కనపడదు ఇక. దాన్ని లోపల కొద్ది పైకి ఓ చిన్న పేకబెత్తం ముక్క లాంటిదోటి కట్టు కూర్చుంటాడు. కడుపు నిండా ఉన్న చేప కడుపు నిండిపోయింది నాకెందుకు ఇది వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళదు. ఇంత వానపాము ముక్క దానికి కనపడింది, లోపల పిన్నుంది, గుండు సూది ఉంది. వంచి పెట్టి దానికి తొడిగాడు ఈ వానపాముని, ముక్క పెట్టాడు. అది తెలియక ఏం చేస్తుందంటే ఒక్కసారి కొరికి వెళ్ళిపోదామని వెళ్ళి కొరుకుతుంది. ఇలా కొరగ్గానే ఆ లోపల ఉన్న సూది దాని నోట్లో గుచ్చుకుపోతుంది. గుచ్చుకుపోగానే గిలగిలగిలగిల తన్నుకుంటుంది. తన్నుకోగానే పైనున్న పేకబెత్తం కదులుతుంది. చాప కరిచిందని తెలిసినటువంటి మత్స్యకారుడు దాన్ని ఇలా అంటాడు. అన్నం ఏంటి, ఆ చాప నీటిలోంచి లేచి ఆ సూదితో పాటు వచ్చి నేల మీద పడిపోతుంది. అంతే. ఏ రసేంద్రియానికి లొంగి చిన్న వానపాము ముక్క తిందామని ప్రయత్నం చేసిందో ఆ చాప అతనికి ఆహారం అయిపోతుంది. నాలుకకి లొంగి చేపల జాతే నశించిపోతుంది. వాసన, ఈ వాసన కోసం అని చెప్పి పువ్వులో వాసన కోసమని కీటకం వెళ్ళి అందులో పడుకుంటుంది. ఆ వాసన కోసమని తుమ్మెద వెళ్ళి అందులో పడుకుంటుంటుంది. పడుకుంటే మంచి సువాసనాన్ని పీలుస్తూ పడుకుంటుంది, ఇలా రెక్కలు అల్లారుస్తూ పడుకుంటే రాత్రి అయ్యేటప్పటికి ఏమవుతుంది, ఆ పువ్వు ముకుళించుకుపోతుంది, సూర్యాస్తమయం అయిపోతుంది. దానికి తెలియదు సూర్యాస్తమయం అయిపోయిందని. వాసన చూస్తూ పడుకుంటుంది. టక్కన మూసుకుంటుంది పువ్వు. మూసుకోగానే ఇక దానికి ఉన్నటువంటి ఆ బలహీనమైన రెక్కలతో పైన మూసుకున్నటువంటి పువ్వు యొక్క రేకుల్ని విప్పుకుని పైకి రావడం దానికి రాదు. కొట్టుకుని పైకి లేవలేక కొట్టుకుని కింద పడి కొట్టుకుని కింద పడి చేయడంలో రెక్కలు ఊడికి పడిపోతాయి. పడిపోయి ఆ పువ్వులోనే పడిపోయి చచ్చిపోతుంది. దానివల్ల ఏమైపోయింది, తుమ్మెద నశించిపోతోంది. వాసన కోసం తుమ్మెద పోయింది, కంటి వల్ల దీపపు పురుగు పోయింది, చెవి వల్ల లేడిపోయింది, నాలుక వల్ల చేప పోయింది, స్పర్శేంద్రియం వల్ల ఏనుగు పోయింది. అంత గొప్ప ఏనుగు, అంత బుద్ధున్న ఏనుగు, అంత శరీరం ఉన్న ఏనుగు, దానికి కండూతి ప్రీతి. దాన్ని పట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పెద్ద గొయ్యి తవ్వి దాని మీద ఎండిపోయిన కర్రలు పేర్చి ఆ ఎండిపోయినటువంటి కర్రల మీద ఆకులు అలమలు వేసి దాని మీద ఒక ఆడ ఏనుగు బొమ్మ చేసి అక్కడ పెడతారు. పెడితే అది ఏం చేస్తుందంటే గబగబ గబగబా వచ్చి ఆ కర్రల మీద నించుంటుంది. ఆ ఎండు కర్రల మీద నించుంటే పర్వాలేదు, కొంచెం అలా ఆగుతుంది. అది ఏం చేస్తుందంటే దీని ఒళ్ళు దాని ఒంటికేసి రుద్దుకోవాలి, సంతోషం దానికి. ఈ ఒంటిని దాని ఒంటికేసి రుద్దుతుంది. రుద్దేటప్పటికి బరువు కదండి, ఇలా ఇలా అనేటప్పటికి ఆ కర్రలు విరిగి గోతిలో పడిపోతుంది. పడిపోగానే ఇక 10 రోజులు అన్నం పెట్టరు. శుష్కించిపోయాక మామటి 4 తోటకూర కాడలు అలాంటివి పెడుతూ చెప్పిన మాట వినేటట్టుగా అలవాటు చేసి పైకి తీసుకొస్తాడు. ఇప్పుడు ఆ ఏనుగు అరణ్యంలో స్వేచ్ఛగా తిరగవలసిన ఏనుగు అరటిపండు పెడితే తింటుంది, 5 పైసలు ఇస్తే యజమానికి ఇస్తుంది. తన కాలు తానే ఇచ్చి గొలుసు కట్టించుకుని అలా కూర్చుంటుంది. కండూతికి స్పర్శ సుఖానికి ఏనుగు పడిపోయింది. ఒక్కొక్కటి ఉంటేనే ఒక్కొక్క జాతి పోతోంది. నీకు 5 ఉన్నాయి, ఈశ్వరుడు 5 ఇచ్చాడు. ఈ 5టితో నువ్వు కంటితో ఈశ్వరుణ్ణి చూసావా తరించిపోతావు, చెవితో హరికథలు విన్నావా తరించిపోతావు, నాలుకతో అన్ని ఈశ్వర ప్రసాదంగా తిన్నావా తరించిపోతావు, ముక్కుతో ఈశ్వర నిర్మాల్యాన్ని ఆఘ్రాణించడం అలవాటైందా తరించిపోతావు, ఎప్పుడు సర్వేశ్వరుడి యొక్క స్పర్శ కొరకు పరితపించావా తరించిపోతావు, ఎప్పుడు దీన్ని తప్పుగా వాడినా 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 పాపాలు కూడా పడిపోతుంటాయి. 5 జాతులనే పాడి చేసేవి నీకు ఇచ్చాడు ఈశ్వరుడు. ఇప్పుడు ఈ 5టితో తరించినా నీ ఇష్టం, పాడైనా నీ ఇష్టం. నిషిద్ధ కర్మజోలికి వెళ్లకుండా విహిత కర్మాచరణం వైపుకి వీటిని తిప్పు. లేకపోతే చేసేయడం తేలిక, ప్రాయశ్చిత్త కర్మ దగ్గర అంత బాధపడిపోతావు స్మా. లేకపోతే జీవుడి ఖాతాలో కెడతాయి ఇవన్నీ అనుభవంలో. ఇది చెప్పడానికి ఖట్వాంగి. సరే, ఇంకింతకన్నా దానికి వివరణ ఎందుకు? కాబట్టి ఆయన పట్టుకున్నాడు మంచం కోడు అంటే ఇంత పాఠం నేర్పాడు లోకానికి. అందుకే ఈశ్వరుడు జ్ఞానదాత మహేశ్వర. పరమశివుడి యొక్క మూర్తిని చూస్తే చాలు జ్ఞానం వస్తుంది. ఎందుకో తెలుసా అండి? ఆయన అన్నీ కూడా మనుష్యులను మార్చి మనుష్య జీవితాన్ని సార్థకత కలిగేటటువంటి వాటిని పట్టుకుని అనుగ్రహిస్తూ ఉంటాడు.
అందుకే నేను మీతో మనవి చేసినది కేవలం శత్రు సంహారం కాదు, అంతఃశత్రు సంహారం కూడా చేస్తుంది ఆయుధం. అప్పుడు మీకు ఉపకారం అవుతుంది అది. కాబట్టి ఖట్వాంగి కాదు కాదు, ఇంకొక అర్థం కూడా ఉంది దానికి. ఖట్వాంగి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? రహస్య విద్యలు తెలుసున్నవాడు అని గుర్తు. ఎందుకంటే లోకంలో గురువు ప్రధానంగా 5 రూపాలతో ఉంటారు అని గురుగీత చెప్తుంది. 5 గురువులు ఉంటారు అని. అంటే చాలామంది ఇంకా ఉన్నా ప్రధాన విభాగం 5గురుగా ఉంటారు గురువులు. అందులో మొదటి వారిని సూచక గురువు అంటారు, రెండవ వారిని వాచక గురువు అంటారు, మూడవ వారిని బోధక గురువు అంటారు, నాలుగవ వారిని పరమ గురువు అంటారు, ఐదవ వారిని నిషిద్ధ గురువు అంటారు. సూచక గురువు అంటే అసలు పలకలో అఆలు రాయడం దగ్గర నుంచి అంకెలేయడం దగ్గర నుంచి నేర్పుతాడు. ఆయన అనుగ్రహం ఉండబట్టి ఆయన నేర్పిన అక్షరాలు బట్టే వాంగ్మయం అంతా చదువుతారు. కాబట్టి సూచక గురువు చిన్నతనంలో పాఠాలు చెప్పిన ఆయన. వాచక గురువు, మీరు ఏదైనా ఆశ్రమానికి కానీ మఠానికి కానీ దేవాలయానికి కానీ వెడితే ఇక్కడ ఈ నియమ నిబంధనలు ఉంటాయి, మీరు ఇలా ప్రవర్తించవలసి ఉంటుంది అని చెప్తారు. అలా చెప్పేటటువంటి వాళ్ళని వాచక గురువు అంటారు. మూడవ వారు ఉంటారు, ఆయన్ని బోధక గురువు అంటారు. బోధక గురువు సమస్త వాంగ్మయమై సమస్తమైనటువంటి ఈశ్వరానుగ్రహాన్ని మీ యందు నిక్షేపించడం కోసం మంత్రోపదేశం చేస్తాడు. ఆయన మంత్రోపదేశం చేసే ముందు ఆయన ఆ మంత్రాన్ని ఎంతో జపం చేసి ఉంటాడు. జపం చేసి ఆ మంత్రోపదేశం ద్వారా అన్నీ మీకు ఇచ్చేస్తాడు. మీరు పట్టుకోవడంలో ఉంటుందంతే. ఇప్పుడు ఇంట్లోంచి బట్టలు తేవాలి, మీకు బట్టలు ఇవ్వాలా తాళం చెవి ఇవ్వాలా? ఇంటిది ఇంట్లో ఉంగరం తేవాలి, ఉంగరం ఇవ్వాలా తాళం చెవి ఇవ్వాలా? తాళం వేసి ఉంటే తాళం చెవి ఒక్కటిస్తే ఆ ఇంట్లో ఉన్నవన్నీ మీవే, ఇంక ఇంట్లో ఉన్నవన్నీ మీకు ఇవ్వక్కర్లేదు. తాళం చెవి ఒక్కటి ఇచ్చేసాను అనుకోండి, ఇలా తిప్పండి అన్నాను అనుకోండి, ఇప్పుడు ఆ తాళం చెవి పట్టుకుని ఇలా తిప్పడం మీకు వచ్చిందంతే. వచ్చిన ఉత్తర క్షణం ఆ ఇంట్లో ఉన్నవన్నీ మీవే కదండి. బోధక గురువు అంటే ఒక ధ్యాన శ్లోకమునందు ఒక స్వరూపాన్ని ఎలా చూడాలో నేర్పి ఆ మంత్రాన్ని దత్తం చేసి ఆ మంత్రాధిష్టాన దేవతానుగ్రహంగా సమస్తము మీకు వనగూడేటట్టు చేయగలిగినటువంటి వారెవరో ఆయనకి బోధక గురువు అని పేరు. సామాన్యంగా లోకంలో ఆయనదే అత్యున్నత స్థాయి. ఎందుకనంటే ఇంకా బోధక గురువు ఇవ్వలేనిది ఇవ్వనిది అంటూ ఏదీ లేదు అని గుర్తు. మహాత్యాగం చేసినట్టు ఆయన చేసిన జపంలోంచి, ఆయన పొందినటువంటి సిద్ధిలోంచి, ఆయన పొందిన అనుభవంలోంచి శిష్యుడికి ఇస్తాడు.
కాబట్టి బోధక గురువు. నాలుగవ వారు ఉంటారు, వారు పరమ గురువు. పరమ గురువు అంటే ఆయన అలా అధ్యయనం చేసైనా స్థానాన్ని పొంది ఉండి ఉండవచ్చు, లేదా ఈశ్వరానుగ్రహంగా ఆయనకి అన్నీ తెలిసిపోతాయి. ఇప్పుడు ఆయన పుస్తకంలో ఉన్నది ఆయన చెప్పడం కాదు, ఆయన చెప్పింది పుస్తకంలో ఉంటుంది. మీరు బాగా పట్టుకున్నారో లేదో, అద్వైతానుభూతి అంటే ఎలా ఉంటుంది అని శంకర భాష్యాలు చదివి భగవాన్ రమణులు చెప్పరు. భగవాన్ రమణులు ఏం చెప్పారో అవి శంకర భాష్యాల్లో ఉంటాయి. లేదా ఆయన నోటి వెంట ఏ మాట వచ్చిందో ఆ మాటని నిర్ధారించడానికి అక్కడ ఒక గ్రంథం వస్తుంది. ఒకానొకప్పుడు భగవాన్ రమణులు తెల్లటి గోచి ఒకటే పెట్టుకునేవారు. ఒకానొకప్పుడేమి ఆయన శరీరంతో ఉన్నన్నాళ్ళు కూర్చునుంటే భారతదేశంలో ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక పీఠం నుంచి ఒక పీఠాధిపతి ఆయన కబురు చేశారు ఇద్దరు వ్యక్తులతోటి, మీరు ఎలాగో పెళ్లి చేసుకోలేదు, మీరు సర్వసంగ పరిత్యాగి, ఈశ్వరానుభూతిని పొందినవారు, కాబట్టి మీరు కాషాయం కట్టుకుంటే బాగుంటుంది అని. ఆ వచ్చిన వాళ్ళు ఈ మాట చెప్పారు. ఏవో పుస్తకాలు తెచ్చుకున్నారు వాళ్ళు చదువుకుందామని. ఆయన అన్నారు, ఈ పుస్తకాలు ఇక్కడ పెట్టుకోండి, మీరు వెళ్ళి భోజనం చేసి రండి ఆశ్రమంలో అన్నారు. వాళ్ళు వెళ్ళి భోజనం చేసి వచ్చారు. మహానుభావ, ఏ నిర్ణయం తీసుకున్నారు మా మఠాధిపతులు పంపిన కబురు మీద అన్నారు. ఇంతలో గాలి వేసింది. వాళ్ళు తెచ్చుకున్న పుస్తకంలో కాగితాలు ఇలా కదిలాయి. ఆయన కదులుతున్న పుస్తకం మీద ఇలా చెయ్యేసి అక్కడ చదవండి అన్నారు. అప్పటి వరకు ఆయన ఏమి ఆ పుస్తకం వంక కూడా చూడలేదు. గాలికి తిరిగే కాగితాలు ఇలా చెయ్యేసి ఆయన అన్నారు, చదవండి అన్నారు. అది తీసి చదివారు. అరుణాచలంలో అరుణాచల పర్వతానికి ఇన్ని మైళ్ళ వృత్తంలో సన్యాసి కూడా కాషాయమే కట్టుకోవాలన్న నియమం లేదు అనుంది. అదేం సామాన్యమైన విషయం కాదు, వ్యాసకృతమైన స్కాంద పురాణం. వాళ్ళు చూసి తెల్లబోయి ఆయన కాళ్ళ మీద పడ్డారు. అలా తాను చెప్దామనుకున్నది అక్కడ ఉండేటట్టు, ఉన్నవి తాను పలికేటట్టు. సత్యం అవగతమైపోతే, ఈశ్వరుడు అవగతమైపోతే, అద్వైతానుభూతి ఎందు నిలబడిపోతే ఇంకా ఆయన పలుకే ఈశ్వర పలుకు. ఈ స్థితిని పొందుతారు కొంతమంది. వాళ్ళు వాళ్ళ ప్రమేయంతో రాదిది. ఈశ్వరుడు మిమ్మల్ని నేను ఇందుకే పుట్టించాను అని అకస్మాత్తుగా వాళ్ళ ఎందు ఆ స్థితిని కల్పిస్తాడు. కంచికామకోటి పీఠాధిపత్యం వహించి నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు, ప్రాతస్మరణీయులు, ఎవరి పేరు తలుచుకుంటే పాపరాశి ధ్వంసమైపోతుందో, ఏ మహాపురుషుడు ఆర్ష సంస్కృతి యొక్క వైభవాన్ని ప్రపంచమంతటా చాటి చెప్పారో, ఏ మహాపురుషుడు ఇలా ద్రవిడ దేశంలో నడిచి వెళ్ళిపోతుంటే బస్సుల్లో వాళ్ళు కూడా కిందకి దిగిపోయి చెప్పులు విప్పి నేల మీద పడుకుని ఉంటుండగా సన్యాసి వాహనం ఎక్కకూడదు కాబట్టి నడిచి వెడతానని 96 సంవత్సరాల వయస్సులో కూడా గుర్రపు బండిని చేత్తో పట్టుకుని సత్యదండాన్ని పట్టుకుని నడిచి వెళ్లారు తప్ప ఒక్కనాడు కూడా వాహనం ఎక్కలేదు. ఎవరు సాక్షాత్ మూర్తీభవించినటువంటి ధర్మాకృతియో అటువంటి మహానుభావుడైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు కోరి సన్యసించలేదు. 13వ ఏట ఆయన ప్రయత్నం లేకుండా కుమారకోష్టంలో స్నానం చేసి కూర్చున్నారు. అంతే, బండి వచ్చింది కంచిపీఠం నుంచి. ముందు పిల్లాన్ని తీసుకురమ్మన్నారన్నారు. ఆయన బండి ఎక్కారు, బండి వెళ్ళిపోతోంది. బండి నడుపుతున్న ఆయన అన్నాడు, నువ్వు ఇదే ఆఖరిసారి మీ వాళ్ళని చూడడం, ఇక వెనక్కి వెళ్ళవన్నాడు. అదేమని అడిగారు ఆయన. అయితే ఆయన అన్నాడు, ఇప్పుడున్న పీఠాధిపతికి ముందు పీఠాధిపతి మసూచి వ్యాధి వచ్చి శరీరం వదిలిపెట్టారు. నీకు అన్నగారు అవుతాడు, మీ పెద్దమ్మగారు అబ్బాయి, ఆయన పీఠాధిపతి అయ్యాడు. ఆయన గురువు గారికి శుశ్రూష చేయడం వల్ల మసూచి వ్యాధి అంటుకుని ఆ పిల్లవాడు మరణించాడు. ఆయన శరీరం వదిలిపెట్టారు. కాబట్టి కంచికామకోటి పీఠానికి ఇప్పుడు అధిపతి లేరు. ఆయన ఒకప్పుడు అనేవారు, మిమ్మల్ని పీఠాధిపతిని చేస్తామని, అందుకని నిన్ను తీసుకెడుతున్నాను, ఇప్పుడు నువ్వు సన్యసించి పీఠాధిపతి అవుతున్నావు కంచికామకోటి పీఠానికి, కాబట్టి నువ్వు ఇంకింటికి వెళ్ళవన్నారు. ఆయన గుర్రబండిలో వెళ్ళిపోతున్నవారు పిడుగు పడిపోయినట్టయ్యి ఆయనకి ఏం చెయ్యాలో అర్థం కాక బోర్న ఏడుస్తూ గుర్రబండిలో గడ్డిలో తలపెట్టుకుని శ్రీరామ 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 అంటూ పడుకున్నారు. ఇప్పటికీ కలవై వెడితే ఒళ్ళు గగురు పొడుస్తుందండి. ఆయన ఏ రాతి మీద కూర్చుని 13 ఏళ్ల పిల్లవాడు, ఏమీ తెలియదు, బట్టలు విప్పేసి యజ్ఞోపవీతం తీసేసి శిఖాపరిత్యాగం చేసేసి సత్యదండాన్ని చేత పట్టుకుని సన్యాసం తీసుకుని, అసలు చంద్రమౌళీశ్వర శివలింగం అంటే ఏమిటో తెలియని వ్యక్తి కంచికామకోటి పీఠానికి అధిపతి. ఇద్దరు పీఠాధిపతులకి అంత్యేష్టి సంస్కారం చేశారు. చేసి నాకు దిక్కు ఆ చంద్రమౌళీశ్వరుడు, నా గురువు లేని ఆ కలవైలోనే పాక వేసుకుని తపస్సు చేశారు. ఆ మహానుభావుడు అసలు సన్యాసాశ్రమంలో ఏ వ్యక్తి చెయ్యనన్ని వ్యాసపూజలు చేసి 100 సంవత్సరములు శరీరంతో ఉండి ఆర్షధర్మ వైభవాన్ని ప్రపంచమంతా చాటి చెప్పారు. ఆయన ఏదైనా చెప్తుంటే ఒక్క మాట చెప్పేవారు, అంతే, సమాధిలోకి జారిపోయేవారు. మళ్ళీ చెప్పేవారు, మళ్ళీ జారిపోయేవారు. ఇక్కడే ఈ ఊళ్ళోనే ఉన్నారు ఒక తల్లి, కంచికామకోటి పీఠానికి ఎడుతుంటారు ఆవిడ. పల్లకీలో కూర్చుని అందరూ ఆయన కోసం వస్తే ఆయన పల్లకీలో కూర్చుని తలుపులు వేసుకుని సమాధిలోకి వెళ్ళిపోయేవారు. అలా కూర్చుని గోడ దగ్గర కూర్చుని సమాధిలోకి వెళ్ళిపోయేవారు. అటువంటి మహాపురుషుడై ఆయన నోటి వెంట ఏదొచ్చిందో అదే కామాక్షి పలుకు, అంతే.
ఇలా కూర్చుని ఉండేవారు సత్యదండం పట్టుకుని పూజ చేసుకుని. ఒక ఆవిడొచ్చి మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, 50 కాసుల బంగారం కావాలి మీ దగ్గరికి వచ్చానంది. నేనేమి గృహస్థునా, నీకెక్కడి నుంచి వస్తాను 50 కాసుల బంగారం మీ అమ్మాయి పెళ్లికి, పో అన్నారు. పో అంటే పోను, మీరే నాకు తల్లి తండ్రి సమస్తం, మీరే ఇవ్వాలి మా అమ్మాయి పెళ్లికి, లేకపోతే పెళ్ళి అవదండి. ఓ నవ్వు నవ్వి కూర్చో అన్నారు. అంతే, ఇంకా మాట్లాడలేరు. ఆయన సమాధిలో కూర్చున్నారు అంతే. ఎక్కడి నుంచో గుర్రబ్బగి దిగి ఒక జమీందారు వచ్చాడు. మహానుభావ, ఇలా వెళ్ళిపోతూ మీ దర్శనానికి వచ్చాను, నమస్కారం, చాలా సంతోషం, శుభం భూయాత్. ఒక్క 50 కాసులు పీఠానికి ఇద్దాం అనుకుంటున్నాను, 50 బంగారు కాసులు అక్కడ ఎట్టాడు. వెళ్ళొస్తాను. ఆయన వెళ్ళిపోయాడు. పరమాచార్య తన సత్యదండం యొక్క చివరి మొనతోటి ఆ 50 కాసులు ఇలా తోసి అక్కడున్న ఆవిడ్ని తీసుకుపో, నీకే పంపింది కామాక్షి.